పడిపోయిన జమదగ్ని మరణించినట్లే ఉండిపోయాడు. రేణుకాదేవి భర్త మీద పడి ఏడుస్తున్నది. అప్పుడే అరణ్యాల నుండి పరశురాముడు ఆశ్రమానికి వచ్చాడు. జరిగింది తెలుసుకుని పరశువును ఎత్తి ఝుళిపిస్తూ మాహిష్మతి నగరానికి పరుగెత్తాడు. అంతలో భృగు మహర్షి ఎక్కడ్నుంచో వస్తూ జమదగ్ని ఆశ్రమం చేరాడు. రేణుకను ఓదార్చి జమదగ్నిలోంచి పోతున్న ప్రాణాన్ని తన యోగశక్తితో నిలబెట్టి బ్రతికించాడు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. అక్కడ మాహిష్మతి నగరానికి తోలుకుపోయిన ధేనువును కోరిన వాటిని ఆశ్రమములో ఇచ్చినట్లుగా రాజధానిలో ఇవ్వలేదని సైనికులు కొడుతున్నారు. సరిగా ఆ సమయానికి పరశురాముడు ప్రళయరుద్రుడై వచ్చాడు. సైనికులు పారిపోయారు. అవును, పరశురాముడు దువ్వి ఆశ్రమానికి వెళ్ళు అన్నట్లుగా తట్టాడు. ధేనువు ఉరకలు వేస్తూ వెళ్ళింది. ఓ రాజాధమ, సంరక్షకుడై ఉండవలసిన రాజు దుర్మార్గుడైనప్పుడు శిక్షించక తప్పదు, మేడదిగి యువతలికిరా అని పరశురాముడు రాజప్రాసాదం ముందు కేకవేశాడు. కార్తవీర్యుడు మొదట పరశురాముణ్ణి చూసి మునికుమారుడనుకున్నాడు. కానీ అతని ధాటి తెలిసాక 1000 చేతులతో ఎదుర్కొన్నాడు. కార్తవీర్యార్జునుడు ప్రయోగించిన అస్త్రాలను శస్త్రాలను పరశురాముడు గొడ్డలితో తుత్తునియలు చేశాడు. అతని 1000 చేతులను చెట్టు కొమ్మలు నరికినట్లుగా తెగ్గొట్టాడు. కార్తవీర్యుడు మొండిబోదెగా కూలిపోయాడు. అప్పుడు అతనికి తాను శాపవశంతో పుట్టిన చక్రపురుషుడనని గుర్తుకొచ్చింది. పరశురాముడు విష్ణువే అని తెలిసి మనస్సులోనే దండం పెట్టి దేహం చాలించి వెళ్ళి సుదర్శన చక్రంలో లీనమయ్యాడు. పరశురాముడు ఇంటికి వచ్చి తన తండ్రి క్షేమంగా ఉండడం చూసి తాను చేసినది చెప్పాడు. జమదగ్ని, నాయనా, నువ్వు చేసినది మునులమైన మనకు తగని పని. అందుకు పరిహారంగా నువ్వు తపస్సు చేయాలి అన్నాడు. పరశురాముడు, తండ్రి, రాజు అధర్మపరుడైనప్పుడు శిక్షించవలసిన అర్హత అందరికీ ఉంది. నీ ఆనిది గనుక నేను తపస్సు చేస్తాను, కానీ ప్రాయశ్చిత్తంగా కాదు అని చెప్పి అరణ్యానికి పోయి తపస్సులో నిమగ్నుడయ్యాడు. కార్తవీర్యుడి 1000 మంది కుమారులు హైహయ క్షత్రియులందరినీ కూడగట్టుకుని జమదగ్ని ఆశ్రమం మీదకు విరుచుకుపడ్డారు. అప్పుడు జమదగ్ని నిశ్చలంగా తపస్సమాధిలో ఉన్నాడు. రేణుకాదేవి రామా రా అంటూ ఎలుగెత్తి 21 సార్లు పిలిచింది. హైహయులు జమదగ్ని తలను నరికేశారు. రేణుక 21 సార్లు గుండెలు బాదుకుంటూ భర్త మొండెం మీద పడి విలువలా విలపించి సొమ్మసిల్లింది. జమదగ్ని తల దొర్లుకుంటూ దూరంగా పోయి రాళ్ల మధ్య చిక్కుకుంది. రాజపుత్రులు ఆశ్రమాన్ని తగులబెట్టారు. ఆ మంటల్లో రేణుక భర్త కళేబరంతో కలిసి కాలిపోయింది. అరణ్యంలో తపస్సు చేస్తున్న పరశురాముడికి ధ్యాన భంగం అయింది. తల్లి పిలుపు 21 సార్లు చెవుల్లో మర్మరంగా వినిపించింది. మనస్సు కీడు శంకించింది. అక్కడి నుండి ఒక్క అంగలో ఆశ్రమం చేరుకున్నాడు.
ఆశ్రమం తగలబడుతున్నది. తల్లి తండ్రి మసి అయ్యారు. హైహయ సైనికులు ఆశ్రమవాసుల్ని వారించవచ్చిన పరిసర జానపద జనుల్ని అమానుషంగా చిత్రవధ చేస్తున్నారు. పరశువును ప్రసాదించిన శివుణ్ణి స్మరించి పరశురాముడు గొడ్డలిని తీసి జ్వాలలాగా లేచాడు. ముళ్ల పొదల్ని నరికినట్లుగా అందిన వారినందర్నీ హతమార్చాడు. రాళ్ల మధ్య పడి ఉన్న జమదగ్ని తలను తీసి రొమ్ముకు అదుముకొని, తండ్రి, కన్నీరు కూడా రాకుండా నా గుండె జ్వలించిపోతున్నది. క్షత్రియుల రక్తంతో నీకు తర్పణం చేస్తాను. నీ తలను ఆ రక్తపు మడుగుల్లో ముంచి అంత్యక్రియలు చేస్తాను అని అంటూ పరశురాముడు ఉన్నత శిలాగ్రం మీదకు ఎక్కి పరశువును ఎత్తి, ఈ గొడ్డలితో భూమి మీద రాజన్నవాడు లేకుండా నరుకుతాను అని 21 సార్లు గర్జిస్తూ ప్రతిజ్ఞ చేశాడు. దిక్కులు ప్రతిధ్వనించాయి. అతని భీషణ ప్రతిజ్ఞ విని బ్రహ్మ మహర్షులు వచ్చి శాంతవచనాలు పలికారు. భృగు మహర్షి, నాయన, దుర్మార్గుల్ని ఆ భగవంతుడే శిక్షిస్తాడు, సాధు సజ్జనుల్ని రక్షిస్తాడు, నువ్వు శాంతించు అన్నారు. పరశురాముడు, ఆ భగవంతుడు ఆకాశం నుండి ఊడిపడడు, మనిషిగా పుట్టి మనుషుల మధ్యే ఉంటాడు. అలాంటి వాడినే నేను అని పితామహులు గ్రహించాలి. శాంతవచనాలతో నాకు పని లేదు అంటూ అదే పరుగున హిమాలయానికి వెళ్ళి శివుణ్ణి గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నుడై పరశురాముణ్ణి శాంతపరచబోయాడు. పరశురాముడు, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, లయమూర్తివైన నీకు చెప్పవలసింది లేదు, నా ప్రతిజ్ఞ నెరవేర్చడానికి కావలసిన బలాన్ని ఇవ్వు అన్నాడు. శివుడు అతనికి అన్ని అస్త్రాలను ఇచ్చి ప్రత్యేకమైన దివ్యాస్త్రాన్ని ఇస్తూ, ఇది భార్గవాస్త్రంగా నీ పేరున నిలుస్తుంది, నీవు కారణజన్ముడివైన అవతారమూర్తివి, వెళ్ళు, నీకు అడ్డు లేదు అని ఆమోదంతో ఆశీర్వదించాడు. పరశురాముడు గోలోకంలో విష్ణువు మరొక రూపంగా ఉండే కృష్ణుణ్ణి ధ్యానించి కృష్ణ కవచాన్ని పొందాడు. కృష్ణుడు అతనికి తన అంశను గొప్ప ధనుస్సుతో కలిపి ప్రసాదించి రామావతారంలో తిరిగి తీసుకుంటానని చెప్పాడు. పరశురాముడు క్షత్రియులపై విజృంభించాడు. రాజుల దుష్పరిపాలనలో అగచాట్లు పడుతున్న జనానీకం అతని అండ చేరారు. కార్తవీర్యుడి కుమారులతో సహా హైహయులందరూ నగరం విడిచి పారిపోయారు. పరశురాముడు ఆగ్నేయాస్త్రాన్ని నగరంపై వేశాడు. పరశురామ ప్రీతిగా మాహిష్మతి రాజధాని 21 రోజుల పాటు జ్వాలల్లో నామరూపాలు లేకుండా దగ్ధమైపోయింది. కార్తవీర్యుడి 1000 మంది కుమారులు, హైహయ వంశ క్షత్రియులు, దేశదేశాల రాజులందరూ కూడగట్టుకొని పరశురాముణ్ణి ఎదుర్కొన్నారు. బలిపశువుల్ని నరికినట్లుగా పరశురాముడు అందర్నీ తెగటార్చి వాళ్ళ రక్తాన్ని 5 మడుగుల నిండా నింపి జమదగ్ని తలను వాటిలో ముంచి ముంచి పితృతర్పణం చేశాక శాంతించి అగ్ని సంస్కారం జరిపాడు. శమంత పంచకం అనబడే ఆ 5 రక్తపు మడుగుల ప్రదేశమే తరువాతి కాలంలో కురుక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మరొకసారి బలి కోరింది. మహాభారత సంగ్రామంలో అక్కడే రక్తం వరదలై పారింది. పరశురాముడు యజ్ఞం చేసి శుచి చేసుకుని తండ్రికి ఉత్తరక్రియలు జరిపాడు. తరువాత క్షత్రియ సంహారానికి బయలుదేరాడు. వెతికి వెతికి క్షత్రియుల్ని గండ్రగొడ్డలికి ఆహుతి చేశాడు. క్షత్రియ మాతలు వంశాంకురాలైన పిల్లల్ని బ్రాహ్మణుల ఇళ్లల్లో దాచారు. తాము కూడా బ్రాహ్మణ కాంతులుగా వేషాలు మార్చుకొని పసివాళ్లను బ్రాహ్మణ బాలలుగా చేసి తలదాచుకున్నారు. ఆ విధముగా పరశురాముడు 21 సార్లు దేశాలు గాలించి క్షత్రియులు అనిపించుకునేవారు కనిపించకుండా దండయాత్రలు చేశాడు. అతని ప్రతిజ్ఞ తీరింది. క్షత్రియ సంహారం చేశాక తన అధీనమైన భూమినంతటినీ కశ్యపుడికి దానం చేసి క్షత్రియ సంహారం చేశాక తన ఆధీనమైన భూమినంతటినీ కశ్యపుడికి దానం చేసి వెళ్ళి దక్షిణ సముద్రంలో ఉన్న మహేంద్ర పర్వతం మీద తపస్సులో నిమగ్నుడయ్యాడు. బ్రాహ్మణుల ఇళ్లల్లో, మునుల ఆశ్రమాల్లో పెరిగి పెద్దవారైన క్షత్రియ కుమారులందరికీ కశ్యప ప్రజాపతి పరశురాముడిచ్చిన రాజ్యాల భూముల్ని పంచి ఇచ్చాడు. రాజ్యాలు ఏర్పడ్డాయి. రాజవంశాలు తలలెత్తాయి. అటువంటి రాజవంశాల్లో ఇక్ష్వాకు సంతతికి చెందిన రఘుమహారాజు గొప్ప కీర్తిగాంచి రఘువంశానికి మూలపురుషుడయ్యాడు. రఘువంశంలో విష్ణువు దశరథ మహారాజు పెద్ద కుమారుడుగా రామావతారం ఎత్తి ఆదర్శ మానవత్వాన్ని ఆచరణలో చూపించాడు. రాక్షస సంహారం చేశాడు. రామరాజ్యంగా పేరు పొందేలాగా రాజ్యపాలన చేశాడు. రాజుగా ప్రజాభిమతాన్ని బట్టి ఎలాంటి త్యాగాన్నైనా చేయక తప్పదని నిరూపించాడు. దశావతారాల్లో ఏడవది అయిన రామావతారం వాల్మీకి మహర్షి రచనలో రామాయణ మహాకావ్యంగా విశేష వ్యాప్తి పొందింది అని చెప్పి సూత మహర్షి రామకథను ప్రారంభించాడు. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు విష్ణువు చేత హతులై రెండో రాక్షస జన్మగా రావణుడు కుంభకర్ణుడుగా పుట్టి అడ్డు అదుపు లేకుండా లోక భయంకరులై విజృంభించారు. రావణాసురుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మ వలన దేవ యక్ష గంధర్వాదులెవ్వరి చేత హాని లేని వరాన్ని పొందాడు. మానవ మాత్రులు తన్నేం చేయగలరనే నిర్లక్ష్యంతో నరులను కలపలేదు. కుంభకర్ణుడు పర్వతాకారుడు. తపస్సు చేసి 6 నెలలు నిద్ర, 6 నెలలు జాగృతిగా వరం పొంది మనుషుల్ని చంపి తింటూ ఉండేవాడు. రావణుడు కుబేరుడి పుష్పక విమానాన్ని లాక్కుని అతన్ని లంక నుంచి వెళ్ళగొట్టి లంకానగరాన్ని స్వాధీనం చేసుకుని లంకేశ్వరుడై రాక్షసులైన వారినందరినీ కూడగట్టుకుని లోకాలు జయించి వీరవిహారం చేశాడు. రావణుడు 10 తలలవాడు. కైలాసం వెళ్లి మితిమించిన అహంకారంతో నందీశ్వరుడి ముఖాన్ని కోతి ముఖమని వెక్కిరించి కోతుల వల్లనే లంకకు ముప్పు వాటిల్లుతుందని నందీశ్వరుడి శాపం పొందాడు. 20 భుజాల తీట తీరేలాగా కైలాసాన్ని ఎత్తి శివుడు కాలి బొటన వ్రేలితో నొక్కేసరికి పర్వతం కింద నలిగి పెద్ద పెట్టున ఆర్తారావం చేసి రావణుడు అనిపించుకున్నాడు. అంతకుముందు దశకంఠుడని పిలువబడుతుండే రావణుడు ఒక్కొక్క తలను ఖండించుకొని శివుణ్ణి అనేక విధాలుగా స్తోత్రగానాలు చేసి శివుడి అపార అనుగ్రహం పొందగలిగాడు. రావణుడు ఎంత గొప్ప శివభక్తుడో అంత దురహంకారి, ఎంతటి పరాక్రమవంతుడో అంత దుర్మార్గుడు. పరస్త్రీలను అపహరించుకురావడం సాటిలేని ఘనత, ఎదురులేని వీరత్వంగా భావించి స్త్రీలను చెరపట్టడం అతనికి ఒక పరిపాటి అయింది. ఇష్టపడని కాంతను బలాత్కరించితే 10 తలలు 1000 చెక్కలవుతాయని శాపం కూడా సంపాదించుకున్నాడు. రావణాసురుడి భార్య మండోదరి మయుని కూతురు. భర్త హితవు కోరి తరచూ హితవు చెబుతూ ఉండేది. అతని సవతి తమ్ముడు విభీషణుడు ఉత్తముడు. అవకాశం వచ్చినప్పుడల్లా రావణుడికి మంచి చెబుతూ ఉండేవాడు. కానీ రావణుడు ఒకరు చెబితే వినేలాంటివాడు కాదు. వింధ్య పర్వతానికి దక్షిణాన ఉన్న భూభాగము, సముద్రము, ద్వీపాలు రావణరాజ్యంగా, లంకా మహాసామ్రాజ్యంగా రాక్షస సమూహాలు స్థావరంగా చేసుకొని నరభక్షకులై ఆర్యావర్తంలో యజ్ఞయాగాదులు జరగకుండా ధ్వంసం చేస్తూ ఋషులను చిత్రహింసలు పెట్టి వినోదిస్తూ ఊళ్ళు ఆశ్రమాలు తగలబెడుతూ చెలరేగుతుండేవారు. కృశధ్వజుడు అనే రాజర్షి వేదం చదువుతుండగా పుట్టిన వేదవతి అనే కన్య విష్ణువును భర్తగా కోరుతూ తపస్సు చేస్తుండగా రావణుడు ఆమెతో విష్ణువు కంటే తానే అధికుడనని తనతో వచ్చేయమని ఆమె కొప్పు పట్టుకున్నాడు. వేదవతి, దురాత్మ, నీవు తాకిన శరీరం ఇప్పుడే విడుస్తున్నాను. నీ లంకలోనే నా అంతటి నేను పుట్టి నీ సర్వనాశనానికే కారణమవుతాను. విష్ణువే నన్ను వరిస్తాడు అని చెప్పి తపోశక్తితో యోగాగ్ని రగుల్చుకొని ఆ క్షణమే దగ్ధమైపోయింది. రాక్షస నిర్మూలనం చేసి లోక కళ్యాణం చేకూర్చడం కోసం విష్ణువు భూలోకంలో అవతరించవలసిన తరుణం వచ్చింది. విష్ణువు మానవుడుగా, దేవతలు అసంఖ్యాకులైన వానరులుగా జన్మించారు. నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణం.